Hello hi friends, welcome back to our channel. మీరు చూస్తున్న Narayana goats YouTube channel. మరి వీడియోతో ముందుకు రావడం అంటే మనకు కొన్ని పుట్టుగోలు అయితే కనపడినాయి కాబట్టి వీడియో తీసాము. ఇంకా ఎవరు లేరు తీర్చాలి కాబట్టి మనమే వీడియో తీసుకుంటూ మనమే పుట్టుగోలు పీకాము. మరి ఇవైతే ఎక్కువ ఏం లేవు, ఒక నూట యాభై గ్రాములు అంతే, తక్కువనే ఉన్నాయి. ఇంకా చాలా చోట్ల కనపడినాయి కానీ ఈరోజు పురుగులు పడి చెడిపోయినాయి. ఇంకా దానిలో వీడియో కూడా తీయలేదు. పొద్దుయితే రాత్రి అయితే ఫుల్గా వర్షం పడింది మాకు, కాబట్టి పొద్దున కనపడినాయి ఇవి. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందులో బెల్ ఐకాన్ ఆల్వేస్ పెట్టుకోండి. ఇంకా పుట్టుగోలు ఎక్కువ కనపడితే మన సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి అందజేస్తాం. చూద్దాం ఏమన్నా ఎక్కువ దొరికితే ఒక గంపను, లేకుంటే అట్లా గంపలు గంపలు దొరికినాయంటే ఖచ్చితంగా అంటే పంచే పెడతాను నేను. అది కూడా వీడియో తీసి పెడతాను, చూపిస్తాను మీకు పెట్టేది లేనిది. ఇంకా చాలా అంటే చాలా మంది పుట్టుగోలు ఎక్కడ ఏ ఏరియా అంటున్నారు, కానీ మేము చాలా దూరము. మా సైడు పుట్టుగోలు అక్కడక్కడక్కడ కనబడతాయి. ఇంకా ఇప్పుడు ఇంతకుముందు సంవత్సరాలుగా కనబడకున్నాయి. మరి కొన్ని అయితే పాడైపోయినాయి, దీంట్లో కూడా కొన్నే ఉన్నాయి. దీంట్లో చూసుకోవచ్చు మీరు, అక్కడక్కడ లేచినాయి ఇవి కూడా. ఎక్కువ అయితే గుంపులు గుంపులు అయితే లేవలేదు, అక్కడ రెండు అక్కడ రెండు అట్లా చిలకాటుగా అయితే లేచినాయి. చూస్తున్నారు కదా. ఇగో మళ్ళీ దీంట్లోనే కొన్ని నత్తలు అంట అవి ఇవి కొన్ని సగం సగం తినేసి ఉన్నాయి కొన్ని. ఇంకా మనకు ఫ్రెష్గా అయితే ఉన్నాయి, కానీ ఫ్రెష్గా ఉన్నా కానీ ఇరవై నాలుగు గంటలు అయితే మనం దీనిలో కనపడాలి. లేదంటే ఇదో ఇలా పురుగులు పట్టేస్తాయి. చూడండి కనపడుతున్నాయి మీకు పురుగులు, చిన్న చిన్న తెల్లగా పురుగులు. ఇలా పురుగులు పట్టి మొత్తం తినేసి దాన్ని పైన తొప్పే అలా అన్నీ అట్నే ఉంటుంది, లోపల మొత్తం గుజ్జలా తినేస్తాయి. చూడండి ఇగో మనకు ఇప్పుడైతే రెండైతే మంచిగా దొరికినాయి అంతే ఇంతసేపటికి. ఇంకా పీకుతానే ఉన్నా నేను, అక్కడ రెండు అక్కడ రెండు పీకుతానే ఉన్నాను. ఇక్కడైతే చాలా కఠినంగా ఉంది, చెట్ల కింద లేస్తాయి కాబట్టి లోపల దూరి మరీ పీకాలి. చాలా టైట్గా ఉన్నాయి ఇవైతే భూమిలో. ఇవి చూడండి ఇట్లా ఉండాలి గొడుగు. ఇదైతే బాగా ఫ్రెష్గా ఉంది, ప్రతి ఒక్కటి ఫ్రెష్గా ఉన్నాయి, కానీ లోపల పురుగులు పట్టేసినాయి. అంటే వర్షానికి నానింటాయి కాబట్టి ఎక్కువ, ఇంకా అందులో స్మెల్ కూడా ఎక్కువ వస్తాయి. వానలు పడితే గమాలిస్తాయి, ఆ స్మెల్కు వచ్చేస్తాయి. ఇవి మన కనపడే మొత్తం పుట్టుకోలు ఇవి ఇంతసేపటికి. చూడండి ఇంతసేపు ఉన్నా కానీ ఈ రెండు పుట్టుకోలు వెళ్ళినాయి. ఓకే, మనకి ఎక్కువ పుట్టుకోలు కనపడినప్పుడు మనం పెడతాం వీడియో. ప్రతి ఒక్కరు అయితే మన మన కాడికి వచ్చి తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కనపడినప్పుడు మేము మీకు వీడియో పెడతాను, వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. Okay friends, thanks thanks for watching.